Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. చూస్తున్నా ఫ్రెండ్స్, ముంగలా ఉన్నాయి మొత్తము. ఇవి వండుకునేటివి రైస్ బౌల్స్ మొత్తం, ఇవన్నీ అన్నం వండుకునేటివి. ఇది ఒకటి ఎనిమిది లీటర్లు వస్తుంది.
చేతికి తీసుకో, మూత పెట్టు, చేతి మీద చూపి అట్లా.
అమ్మో, ఇంకో ఇవి మన దగ్గర అయితే మూతతో సహా ఉంటాయి. మొత్తం ఫినిషింగ్, వితౌట్ ఫినిషింగ్ అయితే ఉండదు, మొత్తం ఫినిషింగ్. ఇవి ఎనిమిది లీటర్ల వరకు వస్తది. ఎనిమిది లీటర్లు అంటే రెండు కేజీల రైస్ వస్తుంది, రెండు కేజీల పైన వస్తది. మన దగ్గర మొత్తం ఈ మోడల్లో మొత్తం పావు లీటర్ నుంచి ఆ పది లీటర్ల వరకు అయితే మన దగ్గర దొరుకుతాయి. ఫిష్ మాత్రమే నాలుగు లీటర్ల వరకు ఉంటాయి. ఇదేమో ఏడు లీటర్లు. దీనిపైన కూడా మన దగ్గర ప్రతి దానికి మూత ఉంటది,
అది మూత సైడ్.
ప్రతి దానికి మూత ఉంటది. ఇట్లా
అది ఏడు లీటర్.
ఇది ఏడు లీటర్లు. ఇంకో మూతలు లేనందుకు పోయిన మూతలు పెట్టి చూపిస్తున్నాను నేను మీకు, ఎందుకంటే ఇది ఉట్టిగా చూపించిన మనకు దీని మీద మూతలు లేవా అని మళ్ళీ అదొక కామెంట్ అడుగుతారు కాబట్టి అందుకే నేను పోయిన మూతలు పెట్టి చూపిస్తున్నాను అన్నట్లు.
మళ్ళా
అంటే ఇట్లా పోవు కానీ డెమో లేక చూపిస్తున్నాను నేను మీకు.
ఏమో
ఇది పది లీటర్లు. అది ఇది దగ్గర దగ్గర రెండున్నర కిలోలు ఉడుకుతుంది.
మూడు లీటర్లు, మూడు కిలోలు ఉడుకుతుంది.
అదే రెండున్నర దగ్గర దగ్గర మూడు, ఇంకా పది పది లీటర్లది ఇది మూడు కిలోలు ఉడుకుతుంది ఇందులో. పది ప్రతి దానికి మూత ఉంటది. ఇది కూడా ఎనిమిది లీటర్లు. ఇది ఇట్లా ఇదేమో ఇది పది.
పెద్దగా ఉంటాయి కాబట్టి మూతలు.
మూతలు అయితే ఇంత పెద్దగా ఉంటది. దీనికి కొద్దిగా మాత్రమే గ్యాప్ ఉంటది. మూతలు ఇక కొన్నిటికి అడ్జస్ట్మెంట్ అనేది ఉంటది, కరెక్ట్ ఉండదు. మనము మూతలలోనే అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇంకో ఇదేమో ఎనిమిది, ఇదేమో పది, ఇదేమో ఎనిమిది లీటర్లు, ఇదేమో పది లీటర్లు. Okay friends, like, share, subscribe, support my channel. Please share, ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయండి మాకు. ఓకేనా, బాయ్.